Welcome to Waves Media Telugu. ప్రొద్దుటూరు YCP మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డిపై మండిపడ్డారు. బీజేపీ బీ ఫామ్పై గెలిచి పచ్చకండువా కప్పుకొని రాజశేఖర్ రెడ్డి అండదండలతో రాజకీయంలోకి వచ్చి రాజకీయాలను సంబంధం లేని భారతీ అమ్మపై నిందలు మోపటం, అసత్య ఆరోపణలు చేయటం, జగన్మోహన్ రెడ్డిపై నిందలు మోపటం, మహిళలపై తప్పుడు ఆరోపణలు చేయటం సరికాదంటూ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డిపై రాచమల్లు మండిపడ్డారు.
భారతీయ జనతా పార్టీ బీఫారం మీద జమ్మలమడుగు ఎమ్మెల్యేగా గెలిచిన ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు ప్రకటన చేసినారనాలను, లేకపోతే తెలుగుదేశం పార్టీ పచ్చకండువా కప్పుకొని చంద్రబాబు నాయుడు గారి యొక్క రాజకీయ కోరికలను నెరవేర్చడానికి ప్రకటన చేసినాడనాలను మరి ప్రజలే ఆలోచించాలి. ఎందుకంటే ఆయన గెలిచింది బీజేపీ బీఫారం మీద, నిన్న ప్రకటన చేసింది పచ్చకండువా కప్పుకొని ప్రకటన చేసినాడు ఆదినారాయణ రెడ్డి గారు. ఆయన ఉద్దేశం ఏంటంటే కనుక ఈ రాష్ట్రంలో ఎప్పుడైతే ప్రభుత్వం యొక్క వైఫల్యాలు తీవ్రస్థాయికి చేరుతాయో, తుఫాన్ అని ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెంది ఉంది. గుడిలో జరిగిన ప్రమాదం, మరణాలు, బస్సు యాక్సిడెంట్, మందు దాగి బైక్ అతను అంతమంది చనిపోయేదానికి కారణం, ఆరోగ్యశ్రీ ఆగిపోయి ప్రజలు అల్లాడుతున్నారు, ఫీజు అయిపోయి పిల్లలు బడికి పోకుండా కాలేజీ పోకుండా ఇబ్బందులు పడే పరిస్థితులు వచ్చినాయి. ఇవన్నీ ప్రభుత్వ వైఫల్యాలు. తీవ్రమైనటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వైఫల్యం చెంది ఏమి అసలుగా ప్రజలకు సమాధానం చెప్పుకోలేని పరిస్థితిలో ఉంది. పుండు మీద కారం చల్లినట్టు తుఫాన్ ప్రభావం, మొంథా తుఫాన్ దాదాపుగా 6-7 వేల కోట్ల రూపాయలకు పైబడి 6-7 వేల కోట్ల రూపాయల పంట నష్టం జరిగింది. చంద్రబాబు నాయుడు ఏం చేయడు, ఏం చేయలేడు. ఇక రైతులను ప్రజలను ఈ వైఫల్యాల నుంచి డైవర్ట్ చేసేదానికోసం డైవర్షన్ పాలిటిక్స్. ఇటువంటి కష్టాలు, ఇటువంటి ఇబ్బందులు కలిగినప్పుడు ప్రతిసారి చంద్రబాబు నాయుడు ఆదినారాయణ రెడ్డి లాంటి వ్యక్తులను కొంతమందిని పెట్టుకున్నాడు ట్రంప్ కార్డు లాగా. వాళ్ళని గడ్డకు తీసేది ఏదో ఒకటి అవాకులు చెవాకులు పరుషమైన పదజాలంతో ఒక హాట్ టాపిక్ అన్నిటి తీసుకొచ్చి మొత్తం రాష్ట్రంలో ఉండబడిన ప్రజల యొక్క దృష్టిని మళ్లించేదానికి చేసే ప్రయత్నమే నిన్న ఆదినారాయణ రెడ్డి గారు మాట్లాడిన మాటలు. లేకపోతే ఉన్నట్టుండి.